సార్, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఏడాదే గడుస్తుంది, ఎన్ని మార్కులు ఇస్తారనుకుంటున్నారు మీరు?
1 is worst, 10 is the best, 5 is the neutral అయితే -1 ఇస్తాను. వరస్ట్ then minus. ఎందుకంటే 1,10,000 కోట్ల అప్పు పెరిగింది కదా, అదే కనబడుతుంది నాకు.
100 రోజుల్లో తెలంగాణ అభివృద్ధి సర్పంచులకు ఆపన్నహస్తంగా KA Paul అంటూ ఆదిలాబాద్ జిల్లాలో సర్పంచ్లతో ప్రజాశాంతి పార్టీ అధినేత KA Paul సమావేశం నిర్వహించారు. మరి ఆదిలాబాద్లో ఈ యొక్క సమావేశం నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏంటనేది ప్రస్తుతం మనతో పాటు KA Paul గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఆదిలాబాద్ జిల్లాలో మీరు సడన్గా ఒక్కసారి అందరికీ ఆశ్చర్యానికి గురి చేసేలా ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం వెనుక ఉన్న నేపథ్యం ఏంటి సార్?
ఆదిలాబాద్ అన్నది పూర్తిగా వెనుకబడిన జిల్లా. ఒక్క ట్రైబల్ విలేజ్ కూడా అభివృద్ధి చెందలేదు ఈరోజు వరకు. అనేక రాజకీయ పార్టీలు వచ్చాయి, వెక్స్ అయిపోయారు. తర్వాత కాంగ్రెస్ని నమ్మి సర్వనాశనం అయిపోయారు. ఆ తర్వాత బీఆర్ఎస్ వచ్చింది, కేసీఆర్ ఏదో ఉద్ధరిస్తాడు, బంగారు తెలంగాణ చేస్తాడంటే అది సర్వనాశనం చేశారు. 7 లక్షల కోట్ల అప్పు. బంగారు తెలంగాణ 2014లో 1,50,000 కోట్లు సర్ప్లస్. ఇప్పుడు 7 లక్షలు. మళ్ళా రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చారు బుద్ధి లేక. ఆయన 1,00,000 కోట్లు, 1,10,000 కోట్లు ఆయన అప్పు పెంచాడు. సో ఇప్పుడు ఇంకా వాళ్ళ క్రెడిబిలిటీ లేదు. గ్రామంలో సూసైడ్లు ఎక్కువైపోయాయి. ఉచిత విద్య లేక పిల్లలు ఫ్యూచర్ లేకుండా అయిపోయింది. వైద్యం లేక చాలామంది చనిపోతున్నారు, న్యాచురల్గా డెత్ అయిపోతున్నారు. సో ఉచిత విద్య, ఉచిత వైద్యం అన్నది హ్యూమన్ రైట్స్, ఫండమెంటల్ రైట్స్. అవే ఇవ్వని రాజకీయ నాయకులు ఇంకా ఏం ఉద్ధరిస్తారు మనల్ని? గొడవలు పెడతారు, బుల్డోజర్లు వాడతారు. BJP ఏమో ఆర్ఎస్ఎస్ వాళ్ళు, హిందూ క్రిస్టియన్ మధ్య గొడవలు. మణిపూర్లో వేలు లక్షల మంది చనిపోయారు ఆ ఘటన ద్వారా. ఈ రోజుకి మోదీ అక్కడికి వెళ్ళి అడుగు పెట్టల. కులాన్ని వాడుకుంటున్నారు మన రాష్ట్రంలో, మతాన్ని వాడుకుంటున్నారు దేశంలో. కాంగ్రెస్ పార్టీ వీక్ అయిపోయింది. ఇంకా సబ్స్టిట్యూట్ లేక, ఆల్టర్నేటివ్ లేక ఇప్పుడు పంజాబ్లో కేసీఆర్ లాంటి పార్టీ అకాలీదళ్ ఉంది, చిత్తుగా ఓడిపోయారు ఐదుగురును. BJP కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోయారు. కేజ్రీవాల్ రాబోయేసరికి మార్పు కొరకు ఇచ్చారు, ఆయన చాలా అభివృద్ధి చేస్తున్నాడు. మరి పంజాబు ఢిల్లీ ప్రజల్లాగా మన ఆంధ్ర తెలంగాణ ఈ రాష్ట్రాలు మనకెందుకు మార్పు తేకూడదు?
5% ఉన్న రెడ్లకి 12 మంది ముఖ్యమంత్రులు చేసిందే కాంగ్రెస్. 60% ఉన్న బీసీలని ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రి ఎందుకు చేయలేదు? ఇంతమంది బీసీలు చీఫ్లు చాలామంది ఉంటే డి శ్రీనివాసరావు, హనుమంతరావు, మధు యాస్కి, పెద్ద పెద్దలందరూ ఒక్కడు కూడా సీఎం క్యాండిడేట్ కాదా? సో అందుకే పొన్నా లక్ష్మి లాంటి వాళ్ళందరూ రిజైన్ చేసి పడేశారు. సో ఇక్కడ ఏంటి అంటే గ్రామ అభివృద్ధి నేను చేసి చూపించగలను. సదాశివపేట సంగారెడ్డి జిల్లాలో పల్లెటూరులో 1200 ఎకరాలు కట్టి వేల మందికి ట్రైనింగ్ ఇచ్చి, అనాథులకు ట్రైనింగ్ ఇచ్చాం, విడోస్కి ట్రైనింగ్ ఇచ్చాం, లిటిల్ టెరిసాస్కి ట్రైనింగ్ ఇచ్చాం, దైవజనులకు ట్రైనింగ్ ఇచ్చాం, 120 దేశాల నుంచి వచ్చిన పీస్ కోఆర్డినేటర్లకి ట్రైనింగ్ ఇచ్చాం. ఇప్పుడు ఆదిలాబాద్ని అభివృద్ధి చేసి చూపిస్తాం గెలిచిన గ్రామాలకే. అందుకనే జనవరి 9న ఉదయం 10 గంటలకు మరలా ఇక్కడ పెద్ద ఫంక్షన్ హాల్లో ప్రతి సర్పంచ్తో మీటింగ్.
సో మొత్తం మీద ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారిగా బీఆర్ఎస్, ఆ తర్వాత రెండవసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఈ ప్రభుత్వాల్లో లేని మార్పు మరి మీ ద్వారా వస్తుందని మీరు ఏమైనా అనుకుంటున్నారు సార్?
అభివృద్ధి చేసిందే నేను కదా. కేసీఆర్ నన్ను 20 కోట్లు అడగడానికి వచ్చాడు. ఇప్పుడు ఆయన దగ్గర 7 లక్షల కోట్లు ఉంది. ఆ కేసీఆర్ కుటుంబాన్ని బాగా అభివృద్ధి చేసుకున్నారు అందరూ. గుజరాత్ ఎర్త్క్వేక్ నేను ఇచ్చిన డబ్బులతో ప్రాబ్లం సాల్వ్ అయింది అక్కడ. ఇప్పుడు మోదీ, అదానీ, అంబానీల దగ్గర ఎన్ని లక్షల కోట్లు ఉందో లెక్కే లేదు. దేశం అంతా అమ్మేశాడు మోదీ ప్రైవేటైజేషన్ పేరుని అదానీ అంబానీలకి. సో రేవంత్ రెడ్డి ఇంకా అడగవసరమే లేదు. రేవంత్ రెడ్డి ట్యాక్స్ అని ఒక ఆయన పెడుతున్నాడు, అవన్నీ ఇన్ఫర్మేషన్ పంపాడు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. చాలా వరకు కొంతమందిని ఆయన కలిసిన వాళ్ళని ఇది ఓపెన్గా చూపిస్తే చాలా డేంజరస్. ఇంత దరిద్రులు నెల రోజుల క్రిందట రేవంత్ రెడ్డి, సంవత్సరం క్రిందట ఎంత హంబుల్గా వచ్చి, సార్ పాల్గారు మీరు దేవుడు సార్, పరేడ్ గ్రౌండ్స్లో శాంతి సభలు పెడదాం సార్, సమిట్లు పెడదాం అన్నాడు. డిసెంబర్ 3 అన్నది, డిసెంబర్ 7 తర్వాత గుర్తులేదు. మళ్ళీ ఎప్పుడైనా రెండు చేతులు నమస్కరించి రండి సార్, కూర్చోండి సార్, అసెంబ్లీకి రండి సార్, పార్లమెంట్కి రండి సార్, I mean సెక్రటరేట్కి. ఏం అభివృద్ధి అయింది? కనుక అభివృద్ధి అన్నది 700 కంపెనీలు హైదరాబాద్ తీసుకొచ్చాను, లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేశాను. మనం తప్ప ఎవరు చేయలేరు.
సార్ ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఏడాదే గడుస్తుంది, ఎన్ని మార్కులు ఇస్తారు అనుకుంటున్నారు మీరు?
1 is worst, 10 is the best, 5 is the neutral అయితే -1 ఇస్తాను. వరస్ట్ then minus. ఎందుకంటే 1,10,000 కోట్ల అప్పు పెరిగింది కదా, అదే కనబడుతుంది నాకు.
సో మొత్తం మీద ఇప్పుడు ఈ ప్రాంతంలో అయితే BJP బీఆర్ఎస్ అంటూ కాంగ్రెస్, కాంగ్రెస్ BJP ఒకటంటూ, అయితే దీని గురించి ఏమంటారు సార్?
వీళ్ళందరూ మోదీ తొత్తులు. ఎవడు మోదీ చెప్పినట్టు చేయకపోతే, కేసీఆర్ చేయకపోతే కవితను జైలుకి పెట్టారు కదా. Revanth Reddy Modi agent, RSS background, VHP background. So Chandrababu Naidu అయితే నా శాంతి సభల్లో యేసుప్రభువే దేవుడు అనేవాడు 22 సార్లు వచ్చి, ఇప్పుడు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నాడు. మొన్నటిదాకా నేను దేవుడిని నమ్మను, పాల్గారే దేవుడు అని. ఈ పవన్ కళ్యాణ్ నేను జోర్డన్ వెళ్ళాను, నేను ఇస్రాయేల్ వెళ్ళాను, నా భార్య క్రిస్టియను, నేను బాప్తిసం తీసుకున్నాను అన్నోడు. ఇప్పుడు సనాతన ధర్మం సనాతన ధర్మం క్రిస్టియన్స్ అందరూ బాప్తిసాలు ఇస్తున్నారు, ఇది ఇస్తున్నారని ఇప్పుడు క్రిస్టియన్స్ అందరిని తిడుతున్నాడు. పిచ్చోడు చేతిలో రాయి పెడితే ఏముంటుంది? అలా మాట్లాడిన వాళ్ళు వీళ్ళందరూ ప్యాకేజ్ స్టార్లు. అది అందరికీ తెలిసిపోయింది.
పవన్ కళ్యాణ్ అంటే allu arjun arrest వెనుక సార్
అని సరెండర్ చేసుకున్నారు కదా అరెస్ట్ చేసి. అది రేవంత్ రెడ్డి చేయించాడా, మోదీ చేయించాడా, చంద్రబాబు చేయించాడా, పవన్ కళ్యాణ్ అందరు కలిసి చేయించారా? allu arjun ఫేమస్ అయిపోయాడు, సరెండర్ చేసుకున్నారు.
సార్, రాధా మనోహర్ దాస్ ఇటీవలే డిసెంబర్ 25న యేసుక్రీస్తు పుట్టలేదని చెప్తున్నారు సార్, దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
ఆయన ఎవడో నాకు తెలీదు, నుంచి ఎందుకు అడుగుతాం?
లోకల్ బాడీ ఎలక్షన్లో గిట్ట మీరు ఇక్కడ పోటీ చేయబోతున్నారు సార్.
సర్పంచులందరూ ప్రజాశాంతి పార్టీ మద్దతుతో పోటీ చేయండి, అభివృద్ధి చేసుకోండి, నా ఓట్లన్నీ మీ వైపు తిప్పుకోండి, గ్రామాభివృద్ధి చేసుకోండి. అంతకన్నా ఇలాంటి ఆఫర్ ఎవరిస్తారు మీకు? నాకు మీ గ్రామంలో ఓట్లు ఉన్నాయా లేదా, అవి మీకే ఇస్తాం, కరపత్రాలు ఇస్తాం, ప్రింట్ మెటీరియల్ ఇస్తాం, మద్దతు ఇస్తాం. గెలిచిన ప్రతి గ్రామం అద్భుతంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. ఆ దొంగలు మళ్ళీ నమ్ముతారా? మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ ఓట్లు మీకు వేసుకోండి, మీ క్యాండిడేట్లు మీరు యునానిమస్గా నిలబెట్టుకోండి. ఏ ఒక్కడు కూడా BJP, బీఆర్ఎస్, కాంగ్రెస్ మద్దతు తీసుకోకూడదు, కోరకూడదు, వారి తరపున నిలబడకూడదు. గుర్తించుకోండి. ఎవరైతే 10 రూపాయల మెంబర్షిప్ కట్టి నా చేతిలో కండువా వేయించుకొని నా ఫోటో కరపత్రాలతో మీరు గ్రామంకి వెళ్తేనే ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి, బలపరిచిన అభ్యర్థి అని ఉంటుంది. ఇది ఇంపార్టెంట్. తర్వాత మీ తరపున పోటీ చేశాను సార్, నేను గెలిచాను సార్ అంటే అప్పుడు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ఉండదు మీకు.
KTR అరెస్ట్ గురించి
అందరూ దొంగలు దొంగలు అరెస్ట్ చేసుకుంటారు. అరెస్ట్ చేసినోడు దొంగే, అరెస్ట్ అవుతున్నోడు దొంగే, వీళ్ళంతా ఒకటే. ఇదంతా డ్రామా.
సార్, అంత మైలేజ్
ఎవరికి?
అంటే ఆ పార్టీలో ఎవరైతే కేటీఆర్ అరెస్ట్ గురించి చెప్తున్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డిని వాళ్ళు అరెస్ట్ చేశారు, రేవంత్ రెడ్డి కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు, మళ్ళీ రేవంత్ రెడ్డి అరెస్ట్ అవుతాడు. ఇవన్నీ అలవాట్లే. కరుణానిధి జయలలిత ఉండేవారు. కరుణానిధి సీఎం అవ్వగానే ముందు జయలలితను అరెస్ట్ చేసేవాడు. జయలలిత సీఎం అవ్వగానే కరుణానిధిని అరెస్ట్ చేశారు. రాజకీయాల్లో ఈ దొంగలు, ఈ గజ దొంగలు చేసే పనే అది.
సార్, అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యల గురించి.
కాంగ్రెస్ వాళ్ళే కదా. అమిత్ షా ఏం వ్యాఖ్యలు చేశాడో నేను వినలేదు. నేను అమెరికా నుంచి ఈరోజు మార్నింగ్ వచ్చాను. అంబేద్కర్ని నోరిప్పి మాట్లాడినోడు ఎవడైనా నెగిటివ్గా మాట్లాడాడంటే ఆడంత యూజ్లెస్ ఫెలో ఇంకోడు ఉండడు. నెంబర్ 1. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు అంబేద్కర్ గుర్తొచ్చాడా? మీరే కదా ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు రెండుసార్లు. మీరే కదా అంబేద్కర్ని మినిస్టర్లోంచి తీయించారు. మీరే కదా ఆయన్ని హ్యూమిలేట్ చేశారు. సో BJP కాంగ్రెస్ రెండు నినాదాలు ఒకటే. ఈ బీఆర్ఎస్ వాళ్ళు, ఈ టీడీపీ వీళ్ళంతా మోదీ ఏం చెప్తే అదే చేస్తారు, లేకపోతే జైలుకు పంపిస్తారు. Thank you.
Sir, okay, thank you sir. So ఇది మొత్తం మీద ప్రజాశాంతి పార్టీ అధినేత KA Paul చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఆదిలాబాద్ జిల్లాలో ఇక్కడ పార్టీని స్థాపించి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసేందుకే ఇక్కడికి వచ్చి మరి ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే ఇక్కడ నుంచి ఓ సభను కూడా ఏర్పాటు చేసి ఇక్కడ నుండి తమ యొక్క పార్టీని ఫౌండ్ చేసి ఇక్కడ అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్తామని అయితే ప్రజాశాంతి పార్టీ అధినేత KA Paul చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.